చికెన్ చేస్తున్నా, నేను ఎట్లా చేస్తా చూపిస్తున్నా. ఇందులో పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ. మామూలుగా ధనియాలు, చెక్క, లవంగాలు ఇవన్నీ వేస్తాయి. ఈరోజు అయితే ఓన్లీ చెక్క, లవంగం, ఇలాచి, సాజీరా, కొంచెం ఈ గరం మసాలా ఇది. ఇట్లనే మధ్య మధ్యలో కలుపుకుంటూ సన్న మంట పైన ఉడికిచ్చేసేయాలి. చూడండి, మరీ మాడని విధంగా ఉడికించుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ, వాటర్ వేయలే. ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. చికెన్ అయిపోయింది. ఫైనల్గా నిమ్మరసం, అంతే.